సుధీర్ రష్మిల పెళ్లి ఆపడం మీ వల్ల కాదు అంటున్న హైపర్ ఆది ప్రస్తుతానికి సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. హైపర్ ఆది గురించి మనందరికీ తెలిసిందే. మాస్ మహారాజా లాగా ఎక్కడికి వెళ్ళినా పంచుల వర్షం కురిపిస్తారు హైపర్ ఆది. మొదటగా మరి టీం లీడర్గా తన యొక్క జబర్దస్త్లో తన సత్తాను చాటుకున్నాడు. అప్పటి నుంచి కూడా ప్రతి ప్రోగ్రామ్కి వెళ్తూ యాంకరింగ్ కూడా చేస్తూ ఉన్నాడు హైపర్ ఆది. ఈ నేపథ్యంలో మంచి మరి సుధీర్తో కూడా చాలా క్లోజ్గా ఉంటారు. సుధీర్కి ఫ్రెండ్గా ఉంటూ తన యొక్క బాగోగులు చూసుకుంటూ కష్ట సుఖాలలో తోడుగా కూడా ఉంటాడు హైపర్ ఆది. అయితే వేరు పేరుకి వేరువేరు టీములు అయినప్పటికీ కూడా బయటికి వస్తే మాత్రం అందరూ ఒకటనే చూపిస్తారు. అలా హైపర్ ఆది సుధీర్తో చాలా క్లోజ్గా ఉంటారు. మరి సుధీర్ విషయంలో ఎలాంటి హెల్ప్ కావాలన్నా చేయడానికి సిద్ధపడతారు. ఆల్రెడీ సుధీర్ రష్మిల గురించి హైపర్ ఆదికి తెలుసు కాబట్టి వారి విషయంలో ఏ నిర్ణయాలు తీసుకున్నా సపోర్టుగా ఉంటాడు హైపర్ ఆది. అయితే పెళ్లి నిర్ణయం తీసుకున్నప్పటికీ కూడా కొన్ని అనివార్య కారణాల వల్ల అది ఆగిపోవడంతో చాలా సఫర్ అవుతున్నారట. అలా మరి ఆ పెళ్లి ఆపడానికి గల కారణాలు ఏంటి అనేది అధికారికంగా ప్రకటింపబడలేదు. కానీ ఆ పెళ్ళికి అయితే నేను చాలా తోడుగా ఉంటాను, ఆ పెళ్ళిని ఆపడం ఎవరి తరం కాదు అంటూ కూడా మాట్లాడుకొచ్చారట హైపర్ ఆది.